వచ్చాడు. ఎందుకు మేము గెలిపించాం? ఓట్లేసి ప్రతి ఓడు కావాలని గెలిపించాం. నేను జగన్కి వేసా, ప్రతి ఓడు జగన్కి వేసాడు. నరకం చూస్తున్నాం అంతే, నరకం. నేను గట్టిగా ఎలక్షన్ కోడ్ వదిలిన కాడి నుంచి 8 రోజులు పనికి వెళ్ళా. ఏమిటి తినాలి? ఇంటి అద్దె 5,000, పాల బిల్లు అని ఇవన్నీ మొత్తం కట్టుకోవాలిగా. ఉండాలో వెళ్ళిపోవాలో తెలవదు. ఇవాళ మా తూర్పులో కార్డులకు రమ్మంటున్నాడు. మాకు ఇక్కడ డబ్బు తింటాకి దిక్కులేదు. తూర్పు కార్డులు పిల్లం పిల్లలు వేసుకుని ఎక్కడికి వెళ్ళాం మేము? ఎక్కడికి వెళ్ళాం? ఇవాళ తింటాకి లేవు. వెళ్ళి వస్తాక 5,000 అవుతాయి మనిషికి. 5,000 మా ఫ్యామిలీ వెళ్ళి రావాలంటే, తూర్పు వెళ్ళి రావాలంటే 5,000 అవుతాయి. అసలు ఈ అమ్మ అసలు గెలిచిన పాపానికి, గెలిపించిన పాపానికి 1,700కి ఎప్పుడు దాట్లా ట్రాక్టర్ 7,000 ఇవ్వాల. ఇదే దొంగ సొమ్ము, అదే దొంగ సొమ్ము.
అప్పుడు ఎలా ఉంది సార్ పరిస్థితి చంద్రబాబు గారు ఉన్నప్పుడు?
మాకంతా బాగుంది, మాకంతా ఏ క్లాస్గా ఉంది. ఇప్పుడు మాత్రం దరిద్రంగా ఉంది.
ఓటు ఎవరికి వేశారండి మీరు?
మేమా వైఎస్ఆర్ కేసాం, వైఎస్ఆర్ కేసాం. ఎందుకనంటే చూడాలి చూడాలి అన్నాడుగా. నేనున్నానన్నాడు. నేను ఉన్నాడు. మా
అన్నా క్యాంటీన్లు మూసేశారు కానీ ఎలా ఉంది పరిస్థితి?
చెప్పే కన్నా సూపర్గా ఉంది. ఎట్టగొట్టగా 5 రూపాయలు ఎడితే ఆయన వంట తినేవాళ్ళం, చంద్రబాబు పుణ్యం వంట. ఇవాళ మా మొహానికి అది కాడా లేదు. ఏమి?